ఓం శాంతి. మురళి తేదీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇక్కడ మీకు ప్రవృత్తి మార్గపు ప్రేమ లభిస్తుంది. ఎందుకంటే నా పిల్లలు అని బాబా హృదయపూర్వకముగా అంటారు. తండ్రి నుండి వారసత్వము లభిస్తుంది. ఈ ప్రేమను దేహదారి గురువులెవ్వరూ ఇవ్వలేరు. ప్రశ్న: ఏ పిల్లల బుద్ధిలోనైతే జ్ఞానధారణ ఉంటుందో, ఎవరైతే చురుకైన బుద్ధి కలవారిగా ఉంటారో వారి గుర్తులు ఏమిటి? జవాబు: వారికి ఇతరులకు వినిపించే అభిరుచి ఉంటుంది. వారి బుద్ధి మిత్ర సంబంధీకులు మొదలైన వారిలోకి భ్రమించదు. చురుకైన బుద్ధి కలవారు చదువులో ఎప్పుడూ ఆవలించటం మొదలైనవి చెయ్యరు. స్కూల్లో ఎప్పుడూ కళ్ళు మూసుకుని కూర్చోరు. ఏ పిల్లలైతే పెనం వలె కూర్చుంటారో, ఎవరి బుద్ధి అయితే ఇటు అటు భ్రమిస్తూ ఉంటుందో వారు అసలు జ్ఞానమును అర్థం చేసుకొనే చేసుకోరు. బాబాను స్మృతి చేయడం వారికి చాలా కష్టం. ఓం శాంతి. ఇది తండ్రి మరియు పిల్లల మేళ. ఇది గురువు మరియు శిష్యుల మేళ కాదు. ఆ గురువులకు ఇతడు నా శిష్యుడు లేక వీరు నా అనుచరులు, జిజ్ఞాసువులు అనే దృష్టి ఉంటుంది. అది తేలికపాటి దృష్టి కదా. వారు ఆ దృష్టితోనే చూస్తారు, కానీ ఆత్మను చూడరు. వారు శరీరాలనే చూస్తారు. మరియు ఆ శిష్యులు కూడా దేహాభిమానులుగానే కూర్చుంటారు. అతడిని తమ గురువుగా భావిస్తారు. వీరు మా గురువు అనే దృష్టి ఉంటుంది. ఇక్కడైతే చాలా తేడా ఉంది. ఇక్కడైతే తండ్రియే పిల్లలపై గౌరవాన్ని ఉంచుతారు. నేను ఈ పిల్లలను చదివించాలి అని వారికి తెలుసు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, అనంతమైన చరిత్ర భౌగోళాలను గురించి పిల్లలకు అర్థం చేయించాలి. ఆ గురువుల హృదయంలో పిల్లలపై ఉన్నట్లుగా ప్రేమ ఉండదు. తండ్రి వద్దనైతే పిల్లలపై ఎంతో ప్రేమ ఉంటుంది. మరియు పిల్లలకు కూడా తండ్రిపై ప్రేమ ఉంటుంది. తండ్రి మనకు సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్ని వినిపిస్తారని మీకు తెలుసు. వారు ఏం నేర్పిస్తారు? అర్ధకల్పం శాస్త్రాలు మొదలైనవి వినిపిస్తూ, భక్తి కర్మకాండను చేస్తూ, గాయత్రి సంధ్య మొదలైనవి నేర్పిస్తూ ఉంటారు. ఇక్కడైతే తండ్రి వచ్చి ఉన్నారు. వారు తమ పరిచయమును ఇస్తూ ఉన్నారు. మనకు తండ్రిని గురించి ఇంతకుముందు ఏమాత్రమూ తెలియదు. సర్వవ్యాపి అనే అనేవారము.
పరమాత్మ ఎక్కడ ఉన్నారు అని ఎప్పుడు అడిగినా వారు సర్వవ్యాపి అని అనేస్తారు. మీ వద్దకు వచ్చినప్పుడు మనుషులు ఇక్కడ ఏం నేర్పిస్తారు అని అడుగుతారు. మేము రాజయోగాన్ని నేర్పిస్తాము, దాని ద్వారా మీరు మనుషుల నుండి దేవతలుగా అనగా రాజులుగా అవ్వగలరు అని చెప్పండి. మేము మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు శిక్షణ ఇస్తాము అని చెప్పే సత్సంగము ఇంకెక్కడా ఉండదు. సత్యయుగంలో దేవతలు ఉంటారు, కలియుగంలో మనుషులు ఉంటారు. ఇప్పుడు మేము మీకు మొత్తం సృష్టి చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తాము. దాని ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అయిపోతారు. ఆ తర్వాత మీకు పావనంగా అయ్యే చాలా మంచిని యుక్తిని తెలియజేస్తాము. ఇటువంటి యుక్తిని ఎప్పుడు ఎవరు అర్థం చేయించలేరు. ఇది సహజ రాజయోగము. తండ్రి పతిత పావనుడు, సర్వశక్తివంతుడు కూడా. కాబట్టి వారిని స్మృతి చేయడం ద్వారా పాపాలు భస్మమైపోతాయి. ఎందుకంటే ఇది యోగాగ్ని కదా. కావున ఇక్కడ కొత్త విషయాన్ని నేర్పిస్తారు. ఇది జ్ఞాన మార్గము. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రియే. జ్ఞానము మరియు భక్తి వేరువేరు. జ్ఞానమును నేర్పించే తండ్రి రావలసి ఉంటుంది. ఎందుకంటే వారు జ్ఞానసాగరుడు. నేను అందరి తండ్రిని అని వారు స్వయంగా వచ్చి తమ పరిచయాన్ని ఇస్తారు. బ్రహ్మ ద్వారా నేను మొత్తం సృష్టినంతటినీ పావనంగా తయారు చేస్తాను. సత్యుగము పావన ప్రపంచము, కలియుగము పతిత ప్రపంచము. కాబట్టి ఇది సత్యుగ ఆది, కలియుగ అంతముల సంగమము. దీనిని లీప్ యుగము అని కూడా అంటారు. ఇందులో మనం జంప్ చేస్తాము. ఎక్కడికి? పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి జంప్ చేస్తాము. అక్కడైతే మెట్ల ద్వారా మెల్లమెల్లగా కిందకు దిగుతూ వచ్చాము. ఇక్కడైతే మనం చీచీ ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి ఒక్కసారిగా జంప్ చేసేస్తాము. డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతాము. పాత ప్రపంచాన్ని వదిలి మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతాము. ఇది అనంతమైన విషయం. అనంతమైన పాత ప్రపంచంలో ఎంతోమంది మనుషులున్నారు. కొత్త ప్రపంచంలో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. దానిని స్వర్గము అని అంటారు. అక్కడ అందరూ పవిత్రముగా ఉంటారు. కలియుగంలో అందరూ అపవిత్రముగా ఉంటారు. రావణుడే అపవిత్రముగా తయారు చేస్తాడు.
మీరిప్పుడు రావణ రాజ్యంలో పాత ప్రపంచంలో ఉన్నారని మీరందరూ అర్థం చేసుకున్నారు. నిజానికి రామరాజ్యంలో ఉండేవారు. దానిని స్వర్గము అని పిలిచేవారు. మళ్ళీ ఏ విధంగా ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చుట్టి కింద పడిపోయారో మీరు చెప్పగలరు. తెలివైన వారు ఎవరైతే ఉంటారో వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఎవరి బుద్ధిలోకైతే ఇది రాదో వారిలో పెనంపై ఏది నిలవనట్లుగా ఇటు అటు చూస్తూ ఉంటారు. ధ్యానముగా వినరు. నీవు పెనంలో ఉన్నావు అని అంటారు కదా. సన్యాసులు కూడా ఎప్పుడైతే కూర్చుని కథను వినిపిస్తూ ఉంటారో అప్పుడు ఎవరైనా కునికిపాట్లు పడుతూ ఉంటే లేక వారి ధ్యానం వేరే చోట ఉంటే వారు నేనేం వినిపించాను అని ఉన్నట్లుండి వారిని అడుగుతారు. బాబా కూడా ఎవరూ పెనంలో ఉండిపోలేదు కదా అని చూస్తూ ఉంటారు. మంచి చురుకైన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు చదువుకునేటప్పుడు ఎప్పుడూ ఆవలించరు. స్కూల్లో కూడా ఎవరైనా కళ్ళు మూర్చ కూర్చుని స్కూల్లో కూడా ఎవరైనా కళ్ళు మూసుకుని కూర్చోవడం అనేది నియమ విరుద్ధమే. జ్ఞానాన్ని ఏమీ అర్థం చేసుకోరు. తండ్రిని స్మృతి చేయడం వారికి చాలా కష్టం. మరి అలాంటప్పుడు పాపాలు ఎలా అంతమవుతాయి? చురుకైన బుద్ధి కలవారు బాగా ధారణ చేసి ఇతరులకు వినిపించే అభిరుచిని ఉంచుతారు. జ్ఞానం లేకపోతే బుద్ధి మిత్ర సంబంధీకుల వైపుకు భ్రమిస్తూ ఉంటుంది. ఇక్కడైతే తండ్రి మిగిలిన వాటన్నింటినీ మర్చిపోవాలి అని అంటారు. చివరి సమయంలో ఇంకేమీ గుర్తుకు రాకూడదు. బాబా సన్యాసులు మొదలైన వారందరినీ చూస్తారు. పక్కా బ్రహ్మజ్ఞానులు ఎవరైతే ఉంటారో వారు ఉదయం ఉదయం బ్రహ్మతత్వాన్ని తలుచుకుంటూ అదే స్మృతిలో శరీరాన్ని వదిలివేస్తారు. వారి శాంతి ప్రవాహం ఎంతగానో ఉంటుంది. వారు బ్రహ్మములో లీనమైతే అవజాలరు. మళ్ళీ తల్లి గర్భంలో జన్మ తీసుకోవలసి ఉంటుంది. నిజానికి మహాత్మా అని కృష్ణుడినే అంటారు అని బాబా అర్థం చేయించారు. మనుషులైతే అర్థాన్ని తెలుసుకోకుండా ఏదో అలా అనేస్తారు. శ్రీకృష్ణుడు సంపూర్ణ నిర్వీకారి, కానీ అతడిని సన్యాసి అని అనరు. అతడిని దేవత అనే అంటారు. సన్యాసి అని అనడం లేక దేవత అని అనడంలో కూడా అర్థం ఉంది. తాను దేవతగా ఎలా అయ్యాడు? సన్యాసి నుండి దేవతగా అయ్యాడు. అనంతమైన సన్యాసం చేశాడు. మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. వారైతే హద్దులోని సన్యాసమును చేస్తారు. వారు అనంతములోకి వెళ్ళలేరు. హద్దులోనే వికారాల ద్వారా పునర్జన్మలను తీసుకోవలసి వస్తుంది.
వారు అనంతమైన అధిపతులుగా అవ్వలేరు. రాజారాణులుగా ఎప్పుడూ అవ్వలేరు. ఎందుకంటే వారి ధర్మమే వేరు. సన్యాస ధర్మము దేవీ దేవతా ధర్మము కాదు. సన్యాస ధర్మం వారు దేవీ దేవతా ధర్మపు జ్ఞానాన్ని ఇవ్వలేరు. మరి గీత మొదలైన వాటిని ఎందుకు చెప్తారు? ఇదంతా అధర్మము. అందుకనే బాబా అధర్మాన్ని వినాశనం చేసి దేవీ దేవతా ధర్మ స్థాపనను చేస్తాను అని అంటారు. మిగిలిన వారంతా అధర్మమే చేస్తూ ఉంటారు. వికారాలు కూడా అధర్మమే కదా. అందుకనే వీరందరి వినాశనమును మరియు ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థాపనను చేసేందుకు నేను రావలసి ఉంటుంది అని తండ్రి అంటారు. భారతదేశంలో సత్యయుగం ఉన్నప్పుడు ఒకే ధర్మం ఉండేది. అదే ధర్మం మళ్ళీ అధర్మంగా అవుతుంది. ఇప్పుడు మీరు మళ్ళీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. ఎవరు ఎంతగా పురుషార్థం చేస్తే అంతగా ఉన్నత పదవిని పొందుతారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. గృహస్థ వ్యవహారంలో ఉండండి, కానీ అందులో కూడా ఎంతగా వీలైతే అంతగా లేస్తూ కూర్చుంటూ, ఏ విధంగా భక్తులు ఉదయమే లేచి ఏకాంతంలో కూర్చుని జపిస్తూ ఉంటారు, అలా ఇది పక్కా చేసుకోండి. మీరైతే మొత్తం రోజంతటి లెక్కను చూస్తారు. ఫలానా సమయంలో ఎంతగా ఉంది, రోజంతట్లో ఎంత సమయం స్మృతి ఉంది అని టోటల్ను చూస్తారు. వారైతే ఉదయం లేచి మాలను తిప్పుతారు. కొంతమంది సత్యమైన భక్తులకు కూడా బుద్ధి అయితే బయటకు అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. భక్తి ద్వారా ఏ లాభము కలుగుదు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇది జ్ఞానము. దీని ద్వారా ఎంతో లాభం కలుగుతుంది. ఇప్పుడు మీది పైకి ఎక్కే కళ. తండ్రి గడియ గడియ మన్మనాభవ అని అంటారు. గీతలో కూడా ఈ పదాలున్నాయి, కానీ వీటి అర్థాన్ని ఎవరూ వినిపించలేరు. జవాబు ఇవ్వడం రాదు. నిజానికి స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహం యొక్క సర్వధర్మాలను వదిలి నన్నొక్కడినే స్మృతి చెయ్యండి అని దాని అర్థం కూడా వ్రాయబడి ఉంది. భగవాన్ వాచ అని ఉంది కదా, కానీ వారి బుద్ధిలో కృష్ణ భగవానుడు అని ఉంది. తానైతే దేహధారి, తాను పునర్జన్మలోకి వస్తాడు కదా, అతడిని భగవంతుడు అని ఎలా అనగలరు? కావున సన్యాసులు మొదలైన వారెవరి దృష్టి తండ్రి మరియు పిల్లల రూపంలో ఉండజాలదు.
గాంధీజీని బాపు అని అన్నా కానీ తండ్రి పిల్లల సంబంధము అని అనరు. తాను ఎంతైనా సాకారుడే కదా. స్వయాన్ని ఆత్మగా భావించండి అని మీకు అర్థం చేయించడం జరిగింది. వీరిలో తండ్రి కూర్చొని ఉన్నారు. వారు అనంతమైన బాపూజీ. లౌకిక మరియు పారలౌకిక తండ్రులిద్దరి నుండి వారసత్వం లభిస్తుంది. బాపూజీ నుండి అయితే ఏమీ లభించదు. అచ్చా, భారతదేశపు రాజధాని తిరిగి లభించింది, కానీ దానిని వారసత్వము అనైతే అనరు కదా. సుఖము లభించాలి కదా. వారసత్వాలు రెండు. ఒకటేమో హద్దులోని తండ్రిది, ఇంకొకటి అనంతమైన తండ్రిది. బ్రహ్మ నుండి కూడా వారసత్వం ఏమీ లభించదు. తాను ప్రజలందరికీ తండ్రియే. అయినా తనను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అన్నా నా నుండి మీకు ఏ వారసత్వము లభించదు అని తాను స్వయము అంటాడు. ఇతడే నా నుండి వారసత్వం ఏమీ లభించదు అని అంటున్నప్పుడు మరి ఆ బాపూజీ నుండి ఏ వారసత్వం లభిస్తుంది? ఏమీ లభించదు. ఆంగ్లేయులైతే వెళ్ళిపోయారు. వారి రాజధానిలో ఎంతో కొంత సుఖము ఉండేది. ఇప్పుడేముంది? నిరాహార దీక్షలు, పికెటింగ్, స్ట్రైక్ మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ఎంత మారణ హోమం జరుగుతూ ఉంటుంది. ఎవరి భయము లేదు. పెద్ద పెద్ద ఆఫీసర్లను కూడా కొడుతూ ఉంటారు. సుఖానికి బదులుగా ఇంకా దుఃఖము ఉంది. కాబట్టి అనంతమైన తండ్రి ఇక్కడే ఉన్నారు. మొట్టమొదట మేము ఒక ఆత్మ, శరీరము కాదు అనేది నిశ్చయం చేసుకోండి. తండ్రి మనల్ని దత్తత తీసుకున్నారు. మనం దత్తత తీసుకోబడిన పిల్లలము. జ్ఞానసాగరుడైన తండ్రి వచ్చారని మరియు సృష్టి చక్రం యొక్క రహస్యాన్ని తెలియజేస్తున్నారని మీకు అర్థం చేయించటం జరుగుతుంది. ఇంకెవరూ అర్థం చేయించలేరు. నన్నొక్కడినే స్మృతి చేయండి. దేహ సహితంగా అన్నింటినీ మర్చిపోండి అని తండ్రి అంటారు. సతోప్రధానముగా తప్పకుండా అవ్వవలసి ఉంటుంది. పాత ప్రపంచం వినాశనమైతే జరగవలసిందేనని తెలుసు మీకు. కొత్త ప్రపంచంలో చాలా కొద్ది మందే ఉంటారు. ఇన్ని కోట్లాది ఆత్మలు ఎక్కడా? ఆ తొమ్మిది లక్షల మంది ఎక్కడా? ఇంతమంది ఏమైపోతారు? ఆత్మలమైన మనమందరము పైనే ఉండేవారమని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఆత్మలమైన మనమందరము పైన ఉండేవారము అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఇక్కడకు వచ్చాము. ఆత్మనే నటుడు అని అంటారు.
ఈ శరీరంతో ఆత్మ పాత్రను అభినయిస్తుంది. ఆత్మకు ఇంద్రియాలైతే కావాలి కదా. ఆత్మ ఎంత చిన్ననిది? ఎనభై నాలుగు లక్షల జన్మలు లేవు. ప్రతి ఒక్కరూ ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకున్నట్లయితే మళ్ళీ పాత్ర పునరావృతమవుతుంది అని ఎలా అనగలరు? గుర్తుండజాలదు. స్మృతి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఎనభై నాలుగు జన్మలు కూడా మీకు గుర్తులేవు, మర్చిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీరు బాబాను స్మృతి చేస్తూ పవిత్రముగా తప్పకుండా అవ్వాలి. ఈ యోగాగ్ని ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వమును మనం కల్పకల్పము తీసుకుంటాము అన్న నిశ్చయం కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ స్వర్గవాసులుగా అయ్యేందుకు నన్నొక్కడినే స్మృతి చేయండి, ఎందుకంటే నేనే పతిత పావనుడును అని తండ్రి చెప్పారు. మీరు తండ్రిని పిలిచారు కదా, కావున ఇప్పుడు పావనంగా తయారు చేయడానికి తండ్రి వచ్చారు. దేవతలు పావనంగా ఉంటారు, మనుషులు పతితులుగా ఉంటారు. పావనంగా అయ్యి మళ్ళీ శాంతిధామంలోకి వెళ్ళాలి. మీరు శాంతిధామంలోకి వెళ్ళాలనుకుంటున్నారా లేక సుఖధామంలోకి రావాలి అనుకుంటున్నారా? సుఖం కాకిరెట్టతో సమానమైనది. మాకు శాంతియే కావాలి అని సన్యాసులు అంటారు. కావున వారు సత్యుగంలోకి ఎప్పుడూ రాలేరు. సత్యుగంలో ప్రవృత్తి మార్గపు ధర్మము ఉంటుంది. దేవతలు నిర్వీకారులుగా ఉండేవారు. వారే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితులుగా అవుతారు. నిర్వీకారులుగా అవ్వాలి అని ఇప్పుడు తండ్రి చెప్తారు. స్వర్గంలోకి వెళ్ళాలంటే నన్ను స్మృతి చేయండి, దాంతో మీ పాపాలన్నీ అంతమైపోతాయి, పుణ్యాత్మలుగా తయారైపోతారు. మళ్ళీ శాంతిధామము సుఖధామంలోకి వెళ్తారు. అక్కడ శాంతి ఉండేది, సుఖము ఉండేది. ఇప్పుడు ఇది దుఃఖధామము. మళ్ళీ తండ్రి వచ్చి సుఖధామం యొక్క స్థాపనను, దుఃఖధామం యొక్క వినాశనాన్ని చేస్తారు. చిత్రాలు కూడా ముందు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎక్కడ నిల్చున్నారో చెప్పండి. ఇప్పుడు ఇది కలియుగం యొక్క అంతిమము. వినాశనం మీ ముందు ఉంది. ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంటుంది. ఇన్ని ఖండాలైతే అక్కడ ఉండవు. ఈ ప్రపంచమంతటి చరిత్ర మరియు భౌగోళములను గురించి తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తారు. ఇది పాఠశాల. భగవాన్ వాచ మొట్టమొదట తండ్రి పరిచయమును ఇవ్వవలసి ఉంటుంది. ఇప్పుడు ఇది కలియుగము. మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళాలి. అక్కడైతే అంతా సుఖమే సుఖము ఉంటుంది. ఒక్కరిని స్మృతి చేయడం అవ్యభిచారి స్మృతి. శరీరాన్ని కూడా మర్చిపోవాలి.
శాంతిధామం నుండి వచ్చాము, మళ్ళీ శాంతిధామంలోకి వెళ్ళాలి. అక్కడకు పతితులు ఎవ్వరూ వెళ్ళలేరు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు పావనంగా అయ్యి ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. తండ్రిని స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ మీరు పావనంగా అయ్యి ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. దీనిని బాగా అర్థం చేయించవలసి ఉంటుంది. ఇంతకుముందు ఇన్ని చిత్రాలు ఉండేవి కావు. చిత్రాలు లేకుండా కూడా సారంలో అర్థం చేయించటం జరిగేది. ఈ పాఠశాలలో మనుషుల నుండి దేవతలుగా అయిపోవాలి. ఇది కొత్త ప్రపంచం కోసం ఇవ్వబడే జ్ఞానము. దీనిని తండ్రియే ఇస్తారు కదా. కావున పిల్లలపై తండ్రి దృష్టి ఉంటుంది. మేము ఆత్మలను చదివిస్తాము, అనంతమైన తండ్రి మాకు అర్థం చేయిస్తున్నారు అని మీరు కూడా భావిస్తారు. వారి పేరు శివబాబా. కేవలం అనంతమైన తండ్రి అని అనడం ద్వారా కూడా తికమక పడతారు. ఎందుకంటే బాబాలుగా కూడా ఇప్పుడు ఎంతోమంది అయిపోయారు. మున్సిపాలిటీ మేయర్ను కూడా ఫాదర్ అనే అంటారు. నేను ఇతరులోకి వచ్చినా కానీ నా పేరు శివాయే. నేను ఈ రథము ద్వారా మీకు జ్ఞానాన్ని ఇస్తాను. ఇతన్ని దత్తత తీసుకున్నాను. ఇతడికి ప్రజాపిత బ్రహ్మ అన్న పేరును పెట్టాను. ఇతడికి కూడా నా నుండే వారసత్వం లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇప్పుడు ఇది పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి వెళ్ళే సమయం. కాబట్టి ఈ పాత ప్రపంచం నుండి అనంతమైన సన్యాసం చేయాలి. దీనిని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. రెండో పాయింట్, చదువుపై పూర్తి ధ్యానమును ఉంచాలి. స్కూల్లో కళ్ళు మూసుకుని కూర్చోవడం నియమ విరుద్ధము. చదువుకునే సమయంలో బుద్ధి అటు ఇటు భ్రమించకుండా, ఆవలింతలు రాకుండా ధ్యానమును ఉంచాలి. ఏదైతే వింటూ ఉంటారో అది ధారణ అయిపోతూ ఉండాలి. ఈరోజు వరదానము, ఆత్మిక నశ ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోయే స్వరాజ్య విశ్వరాజ్య అధికారి భవ. ఆత్మిక నశ ద్వారా పాత ప్రపంచమును మర్చిపోయే స్వరాజ్య విశ్వరాజ్య అధికారి భవ. సంగమయుగంలో ఎవరైతే తండ్రి వారసత్వమునకు అధికారులు వారే స్వరాజ్యము మరియు విశ్వరాజ్య అధికారిగా అవుతారు. ఈరోజు స్వరాజ్యము, రేపు విశ్వరాజ్యము ఉంటాయి. ఇది నేడు రేపటి విషయమే. అధికారి ఆత్మ ఇటువంటి ఆత్మిక నశాలో ఉంటుంది మరియు ఈ నశ పాత ప్రపంచాన్ని సహజంగానే మరిపింపచేస్తుంది.
అధికారులు ఎప్పుడూ ఏ వస్తువు, వ్యక్తి, సంస్కారం యొక్క ఆధీనంలోకి రాలేరు. వారికి హద్దు విషయాలను వదలవలసిన అవసరం ఉండదు. స్వతహాగానే అవి తొలగిపోతాయి. స్లోగన్: ప్రతి క్షణము, ప్రతి శ్వాస, ప్రతి ఖజానాను సఫలం చేసేవారే సఫలతామూర్తులుగా అవుతారు. ప్రతి క్షణము, ప్రతి శ్వాస, ప్రతి ఖజానాను సఫలం చేసేవారే సఫలతామూర్తులుగా అవుతారు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ప్రీతి బుద్ధి కలవారి నోటి నుండి, వారి హృదయం నుండి సదా ఈ మాటలే వస్తాయి. నీతోనే తినాలి, నీతోనే కూర్చోవాలి, నీతోనే మాట్లాడాలి, నీ నుండే వినాలి, నీతోనే సర్వ సంబంధాలు పెట్టుకోవాలి, నీ నుండే సర్వప్రాప్తులను పొందాలి అని ఈ మాటలే వస్తాయి. వారి నయనాలు, వారి ముఖము మాట్లాడకుండానే మాట్లాడుతాయి. కావున చెక్ చేసుకోండి. ఈ విధముగా వినాశకాలే ప్రీతిబుద్ధి కలవారిగా అయ్యారా, అనగా ఒకే లగ్నంలో ఏకరస స్థితి కలవారిగా అయ్యారా అని స్వయాన్ని చెక్ చేసుకోండి. ఓం శాంతి.